ఇండియా ఇంజనీరింగ్ ప్రతిభకు అద్దం పడుతుంది. అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించిన చినాబ్ బ్రిడ్జ్ను రెండు వేల ఇరవై ఐదు జూన్ ఆరున భారత ప్రధాని మోదీ ఆవిష్కరించనున్నారు. జమ్మూ అండ్ కాశ్మీర్లో ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే బ్రిడ్జ్ ఇది. ఈ వంతెన ఉదయ్పూర్, శ్రీనగర్, బారాముల్లా రైల్వే లింక్ అయ్యున్న USBRL ప్రాజెక్టులో భాగంగా చినాబ్ నదిపై నిర్మించారు. చినాబ్ బ్రిడ్జ్ ఓపెనింగ్ సందర్భంగా ప్రధాని మోదీ వందేభారత్ రైలుకు జెండా ఊపి వంతెనను జాతికి అంకితం చేయనున్నారు. ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదున పెహల్గాంలో జరిగిన ఉగ్రదాడి తర్వాత ప్రధాని మోదీ జమ్మూ అండ్ కాశ్మీర్కు చేస్తున్న మొదటి పర్యటన కూడా ఇప్పుడే కావడం విశేషం. ఇకపోతే చినాబ్ బ్రిడ్జ్ కాశ్మీర్ లోయను భారతదేశంలోని ఇతర ప్రాంతాలతో రైలు మార్గం ద్వారా లింక్ చేసిన మొదటి బ్రిడ్జ్. చినాబ్ బ్రిడ్జ్ వల్ల జమ్మూ నుండి శ్రీనగర్కు ప్రయాణం సమయం తగ్గుతుంది. ఈ రైలు మార్గం ద్వారా దేశంలోని ఇతర రాష్ట్రాలతో కాశ్మీర్ లోయ ఏడాది పొడవునా లింక్ అయి ఉంటుంది. ఈ బ్రిడ్జ్ రవాణా సమయాన్ని తగ్గించడమే కాకుండా ఆర్థిక అభివృద్ధికి దోహదపడుతుంది. నిజానికి ఈ వంతెన భారత రైలు చరిత్రలో ఒక మైలురాయనే చెప్పుకోవాలి. భారత టెక్నాలజికల్ ఇన్నోవేషన్ కు ఒక గొప్ప ఉదాహరణ కూడా. ఇంజనీరింగ్ చరిత్రలోనే అద్భుతంగా నిలుస్తున్న ఈ బ్రిడ్జ్ భూకంపాలు, తుఫాన్లు వంటి ప్రకృతి వైపరీత్యాలు కూడా తట్టుకునేలా రూపొందించారు. ఈ ప్రదేశం భూకంపం జోన్ ఐదులో ఉండటం వల్ల ఎనిమిది తీవ్రత గల భూకంపాలను కూడా తట్టుకునేలా నిర్మించారు. ఇంజనీరింగ్ చరిత్రలో అద్భుతంగా నిలుస్తున్న ఈ బ్రిడ్జ్ భూకంపాలు, తుఫాన్లు వంటి ప్రకృతి వైపరీత్యాలను కూడా తట్టుకునేలా రూపొందించారు. గంటకు రెండు వందల అరవై ఆరు కిలోమీటర్ల వేగంతో వీచే గాలులను నిరోధించగల సామర్థ్యం దీని సొంతం. చినాబ్ నదిపై రియాసీ జిల్లాలో కాట్రా బనిహాల్ మధ్య నిర్మించిన ఈ బ్రిడ్జ్ నది బేస్ నుండి మూడు వందల యాభై తొమ్మిది మీటర్ల ఎత్తులో ఉంది. ఇది అమెరికన్, యూరోపియన్ మరియు భారతీయ ఇంజనీరింగ్ ప్రమాణాలకు అనుగుణంగా రూపొందించబడింది. ఇది ప్యారిస్లోని ఐఫెల్ టవర్ కంటే ముప్పై ఐదు మీటర్లు ఎక్కువ. ఈ బ్రిడ్జ్ పొడవు పదమూడు వందల పదిహేను మీటర్లు. ఇక దీని మెయిన్ ఆర్చ్ నాలుగు వందల అరవై ఏడు మీటర్లు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద రైల్వే ఆర్చ్ వంతెనలో ఒకటి. అలాగే పదిహేడు స్పాన్లతో కూడిన స్టీల్ కాంక్రీట్ దీని నిర్మాణంలో ప్రత్యేకతలు. దీని నిర్మాణం కోసం సుమారు నలభై మూడు వేల టన్నుల స్టీల్ ఉపయోగించారు. వాతావరణ మార్పులను తట్టుకోవడానికి ప్రత్యేక రకం ఉక్కు, కాంక్రీట్ ను వాడారు. ఈ వంతెన డెక్ రైలు మార్గానికి సింగిల్ ట్రాక్ ను సపోర్ట్ చేస్తుంది. అత్యాధునిక సెన్సార్లు, మానిటరింగ్ సిస్టంతో భద్రత కల్పించారు. ఇక ఈ వంతెనకు నూట ఇరవై సంవత్సరాల లైఫ్ టైం ఉంటుందని అంచనా వేశారు. చీనా వంతెన నిర్మాణం రెండు వేల నాలుగులో ప్రారంభమై రెండు వేల ఐదులో పూర్తయింది. ఒకటి పాయింట్ మూడు ఒకటి కిలోమీటర్ల మేర విస్తరిస్తున్న ఈ వంతెన నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం సుమారు పద్నాలుగు వందల ఎనభై ఆరు కోట్లు ఖర్చు చేసింది. హిందుస్థాన్ కన్స్ట్రక్షన్ కంపెనీ సహకారంతో భారత రైల్వే ఆధ్వర్యంలో దీన్ని నిర్మించారు. అయితే దీని నిర్మాణంలో ఎన్నో సాంకేతిక సవాళ్లు ఎదురయ్యాయి. హిమాలయ భూభాగంలో కఠినమైన వాతావరణ పరిస్థితులు, రవాణా సమస్యలు వచ్చాయి. నది లోయల్లో, ఎత్తైన స్థలాల్లో పునాదుల నిర్మాణం కోసం తీవ్రంగా శ్రమించారు. ఇక భారీ స్టీల్ ఆర్చ్ను అమర్చడానికి కేబుల్ క్రేన్ల ఉపయోగించారు. ఇక ఈ బ్రిడ్జ్ భారతదేశ రక్షణ అవసరాలకు కీలక సహకారం అందిస్తుంది. చినాబ్ బ్రిడ్జ్ కాశ్మీర్ లోయను దేశంలోని ఇతర ప్రాంతాలతో రైలు మార్గం ద్వారా లింక్ చేయడం వల్ల ఇది సైనిక సిబ్బంది, ఆయుధాలు, సామాగ్రి, ఇతర రక్షణ సంబంధిత వస్తువులను వేగంగా, సమర్థవంతంగా రవాణా చేయడానికి ఉపయోగపడుతుంది. జమ్మూ నుండి శ్రీనగర్, బారాముల్లా వరకు ప్రయాణ సమయం తగ్గడం వల్ల సైనిక బలగాలు సరిహద్దుల ప్రాంతాలకు త్వరగా చేరుకోవచ్చు. అలాగే ఈ వంతెన భారత్ పాకిస్తాన్, భారత్ చైనా సరిహద్దులకు సమీపంలో ఉన్న జమ్మూ అండ్ కాశ్మీర్లో రక్షణ కార్యకలాపాలకు కీలకంగా ఉంది. Line of control, line of actual control వెంట వ్యూహాత్మక స్థావరాలకు సరఫరా మెరుగుపరుస్తుంది. శీతాకాలంలో రోడ్డు మార్గాలు మూసుకుపోయిన రైలు మార్గాల ద్వారా నిరంతరం రవాణా ఈ బ్రిడ్జితో సాధ్యమవుతుంది. ఇది రక్షణ బలగాలకు అత్యంత కీలకంగా మారుతుంది. అత్యవసర పరిస్థితుల్లో, యుద్ధ సమయాల్లో ఈ వంతెన సైనిక బలగాలను వేగంగా మోహరించడానికి ఉపయోగపడుతుంది. దీని స్ట్రాంగ్ కన్స్ట్రక్షన్ భారీ సైనిక వాహనాలు, ఆయుధాల రవాణాలను సమర్థవంతంగా నిర్వహిస్తుంది. వంతెనలో అమర్చిన అత్యాధునిక సెన్సార్లు మరియు మానిటరింగ్ సిస్టమ్లు భద్రతా దృష్ట్యా రక్షణ బలగాలకు సహాయపడతాయి. శత్రువుల నుండి ఏదైనా దాడి ప్రయత్నాలను ముందుగానే గుర్తించడానికి ఈ టెక్నాలజీ ఉపయోగపడుతుంది. మొత్తంగా చినాబ్ బ్రిడ్జ్ సామాజికంగా కాక రక్షణ రంగంలో కూడా వ్యూహాత్మకంగా సామర్థ్యాన్ని పెంచడానికి కీలకమని చెప్పాలి. ఇది దేశ రవాణా, రక్షణ, ఆర్థిక, సామాజిక రంగాల్లో విప్లవాత్మక మార్పును తీసుకొచ్చే ఒక మల్టిపుల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మాత్రమే కాదు, ఇది జమ్మూ కాశ్మీర్ను భారతదేశంతో మరింత దృఢంగా లింక్ చేస్తుంది.